దేశవ్యాప్తంగా బిగ్ బాస్ రియాలిటీ షోకు విపరీతమైన క్రేజ్ ఉంది. ఒక్కసారి దీనిలో పాల్గొనే అవకాశం వస్తే తమ జీవితం సెటిల్ అవుతుందని చాలామంది భావిస్తారు. చిన్న చితక సెలబ్రిటీలు మొదలు టాప్ సెలబ్రిటీల వరకు అందరూ బిగ్ బాస్ అవకాశం కోసం ఆసక్తిగా ఎదురు చూస్తారు. ఒక్కసారి బిగ్ బాస్ హౌస్లో కనిపిస్తే చాలు తమ కెరీర్ మలుపు తిరుగుతుందని భావిస్తారు. ఇక తెలుగులో ఇప్పటికే బిగ్ బాస్ ఏడు సీజన్లు పూర్తి చేసుకుంది. ఇదిలా ఉంటే Bigg Boss season final episode తర్వాత చోటు చేసుకున్న అల్లర్లు, గొడవలు బిగ్ బాస్ చరిత్రలో ఎప్పటికీ మాయని మచ్చగా నిలిచిపోతాయి. అదలా ఉంచితే బిగ్ బాస్ అవకాశం పేరుతో కొందరు మోసాలకు కూడా పాల్పడుతున్నారు. ఓ యాంకర్ బిగ్ బాస్ అవకాశం కోసం లక్షల్లో మోసపోయి పోలీసులను ఆశ్రయించింది. బిగ్ బాస్ సీజన్ సెవెన్లో అవకాశం ఇప్పిస్తానని చెప్పి ఐదు లక్షలు తీసుకుని మోసం చేశాడంటూ యాంకర్ నటి స్వప్న చౌదరి జూబ్లీహిల్స్ పోలీసులను ఆశ్రయించారు. ఖమ్మం జిల్లాకు చెందిన స్వప్న బిగ్ బాస్ షోలో పాల్గొనాలని ఆశపడుతూ ఉండేది. బిగ్ బాస్ అవకాశం కోసం ఆమె ప్రయత్నాలు చేసేది. ఈ విషయం తెలుసుకున్న సత్య అనే వ్యక్తి స్వప్నను కలిశాడు. తనకు తాను మా టీవీ ప్రొడక్షన్ ఇన్ఛార్జిగా పరిచయం చేసుకున్నాడు. ఇదిలా ఉంటే ఆరు నెలల క్రితం బిగ్ బాస్ ఇన్ఛార్జ్ అంటూ తమిళ రాజు అనే వ్యక్తిని యాంకర్ స్వప్నకు పరిచయం చేశాడు సత్య. బిగ్ బాస్ ఏడవ సీజన్లో తప్పకుండా అవకాశం కల్పిస్తానని, దానిలోకి వెళ్ళడానికి అందులో వేసుకోవాల్సిన దుస్తుల కోసం సుమారు ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుందని తెలిపాడు. అందుకు అంగీకరించిన స్వప్న ముందుగా రెండున్నర లక్షల రూపాయలు తమిళ రాజుకు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేశారు. స్వప్నను ఏడో సీజన్లో కంటెస్టెంట్గా పంపిస్తామని సత్య మాట ఇచ్చినట్లు స్వప్న చెబుతున్నారు. అవకాశం రాకపోతే డబ్బులు తిరిగి ఇచ్చేస్తానని చెప్పడమే కాకుండా అగ్రిమెంట్ కూడా రాసిచ్చారు. దీంతో గత ఏడాది జూన్ నుండి పలు దఫాల్లో తమిళ రాజుకు ఐదు లక్షలు ఇచ్చింది Swapna. Bigg Boss season seven ప్రారంభం అయ్యే చివరి క్షణం వరకు ఆమెకు అవకాశం ఇప్పిస్తానని చెప్పి ఆఖరికి మోసం చేశాడు. దీంతో స్వప్న తాను ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వాలని కోరింది. అదేమీ జరగలేదు. కానీ తమిళరాజు డబ్బులు ఇవ్వకపోగా బెదిరింపులకు పాల్పడ్డాడు. దీంతో పోలీసులను స్వప్న యాంకర్ ఫిర్యాదు మేరకు పోలీసులను స్వప్న ఫిర్యాదు చేసింది. యాంకర్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న జూబ్లీహిల్స్ పోలీసులు దర్యాప్తును కొనసాగిస్తున్నారు.
బిగ్ బాస్ సీజన్ సెవెన్లో అవకాశం ఇప్పిస్తానని ఒక వ్యక్తి ఒక యాంకర్ను మోసం చేసిన సంఘటన హైదరాబాద్లో జరిగింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్,
Thank you Murthy. మన తెలుగు రాష్ట్రాల్లో బిగ్ బాస్ షోకున్న క్రేజ్ వల్ల దీనికి సంబంధించి ఒక భారీ మోసం అయితే వెలుగు చూస్తుంది. అతనికి జూనియర్ ఆర్టిస్టులను అలాగే యాంకర్లను బిగ్ బాస్ షోకి పంపిస్తానని చెప్పి డబ్బులు వసూలు చేసుకునే ఒక గ్యాంగ్ అయితే ప్రస్తుతం గుట్రటైంది. మొత్తానికి తుమ్మలి రాజు అలాగే సత్య అనే ఇద్దరు బిగ్ బాస్ కి పంపిస్తామని కొందరి నుంచి లక్షలు దండుకున్నారు. ఏదైతే బిగ్ బాస్ సీజన్ సెవెన్ లో అవకాశం ఇప్పిస్తానని చెప్పి ఆ తుమ్మిలి రాజు అనే అతను యాంకర్ స్వప్న చౌదరి నుంచి సుమారు రెండు పాయింట్ ఐదు లక్షలు అయితే తీసుకున్నాడు. అలాగే సీజన్ స్టార్ట్ అయిన తన పేరు లేకపోవడంతో ఏదైతే రాజునైతే నిలదీయడంతో ఈ బిగ్ బాస్ సెవెన్ సీజన్ లోని మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటదని చెప్పి కూడా దాని ద్వారా ఆ బిగ్ బాస్ లో ఎంట్రీ ఉంటుందని ఆ స్వప్నాన్ని అయితే నమ్మించే ప్రయత్నం అయితే చేశాడు. మొత్తానికి సీజన్ అయిపోయే వరకు కూడా ఆ తన ఎంట్రీ లేకపోవడంతో తను మోసపోయినని గ్రహించిన స్వప్న వెంటనే జూబ్లీహిల్స్ పోలీసులు అయితే ఆశ్రయించింది. అలాగే ఏదైతే తనను మోసం చేసిన రాజు సత్యపై అయితే ఆ కేసు అయితే నమోదు చేశారు. మొత్తానికి ఏదైతే మా టీవీలో పనిచేస్తున్న సత్య, తుమ్మలి రాజు ఈ మోసాలకి పాల్పడుతున్నారని మా టీవీ సిబ్బందికి కూడా తెలియడంతో వీళ్ళని ఉద్యోగుల నుంచి అయితే తొలగించారు. మీలో ఎవరు కోటీశ్వరుడు, బిగ్ బాస్, మరికొన్ని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాముల్లో అవకాశం ఇప్పిస్తామని చెప్పి అనేక మందిని ఆ డబ్బులు దండుకున్నారని చెప్పి రాజు సత్యపై కొన్ని ఆరోపణలు అయితే ఉన్నాయి. అలాగే రేలారే టీవీ షోకి యాంకర్ గా వ్యవహరించిన స్వప్న, అలాగే నమస్తే సేఠ్జీ అనే మూవీలో కూడా ఈమె అయితే నటించింది. బిగ్ బాస్ కి వెళ్ళాలన్న ఆమె ఆశను కొంతమంది క్యాష్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించడం కూడా మనం అయితే ఇప్పుడైతే చూస్తాం. ఈ విషయాన్ని తెలియజేస్తూ కూడా స్వప్న చౌదరి ఆ తన డబ్బు ఏదైతే ఆ డిసెంబర్ ఇరవైలోకి ఇస్తానని చెప్పి ఆ తర్వాత జనవరి ఆరుని ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు కూడా ఫోన్ చేసి డబ్బు అడుగుతున్నా సరే ఆ ఏదైతే ఆ ఆమెను బెదిరించడం కూడా ప్రయత్నించాడు. ఈ బెదిరించిన ప్రయత్నంలో కూడా ఈ స్వప్న కూడా మోసపోయినని గ్రహించి ఆ వెంటనే జూబ్లీహిల్స్ పోలీసులకైతే సమాచారం అయితే ఇచ్చింది. ఈ సమాచారం తీసుకున్న జూబ్లీహిల్స్ పోలీసులు కూడా ఈ సత్య అలాగే రాజుపై అయితే కేసు అయితే నమోదు చేశారు. ముఖ్యంగా ఈమెకి బిగ్ బాస్ ఇన్ఛార్జ్ తిమిలి రాజుతో కూడా మొదట్లోనే ఈ బిగ్ బాస్ షో పంపిస్తామని చెప్పి సత్య ద్వారా రాజు కూడా ఏదైతే పరిచయం అయితే ఏర్పడింది. ఈ ఏర్పడిన క్రమంలో కూడా ఈ స్వప్న కూడా ఒక యాంకర్ గా పనిచేస్తుండడంతో బిగ్ బాస్ లోకి ఎంట్రీ కోసం అయితే చాలా ప్రయత్నాలు చేసింది. ఈ ప్రయత్నాల్లో భాగంగా ప్రస్తుతం ఈ రాజు కూడా మా టీవీలో పనిచేస్తున్నాడు అనే నేపథ్యంలో అతన్ని నమ్మి ఏదైతే ఈ బిగ్ బాస్ లో వెళ్లే క్రమంలోనే తన కాస్ట్యూమ్స్ కావచ్చు వీటన్నిటి కూడా కూడా సుమారు ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుందని చెప్పి స్వప్ననైతే నమ్మించాడని చెప్పి ఆమె అయితే చెప్తుంది. అలాగే ఈ నమ్మించిన క్రమంలోనే ఆ, ఆమె కూడా సుమారు రెండు పాయింట్ ఐదు లక్షలు ఇచ్చి ఆ, ఆమె ఏదైతే రాజుకైతే ఇవ్వడం జరిగింది. ఆ రాజు కూడా ఏదైతే బిగ్ బాస్ లో ఒకవేళ ఎంట్రీ కాకపోతే గనక తన డబ్బు కూడా రిటర్న్ చేస్తానని చెప్పి ఒక బాండ్ పేపర్ మీద కూడా రాసిచ్చినట్లు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ బిగ్ బాస్ సీజన్ అయిపోయిన తర్వాత కూడా ఆ, తనను ఏదైతే రాజు అమౌంట్ అయితే అడగడం జరిగింది. తను రాజు ఏదైతే ఆ, తనకి డబ్బులు అడుగుతున్న నేపథ్యంలో ఆమెను బెదిరించడం కూడా కొనసాగించారు. ఈ క్రమంలో ఆమె మోసపోయినని తెలుసుకుని వెంటనే ఏదైతే జూబ్లీహిల్స్ పోలీసులు అయితే ఆశ్రయించిందో, ప్రస్తుతం రాజు సత్యపై అయితే కేసు అయితే నమోదు చేశారు. అలాగే రాజు సత్య కూడా ప్రస్తుతం పరారీలో ఉన్నారు. వీళ్ళపై అయితే పోలీసులు అయితే పూర్తిగా గాలింపులు అయితే చేపడుతున్నారు. అలాగే స్వప్న కూడా న్యాయం చేస్తామని చెప్పి కూడా పోలీసు వర్గాలు అయితే తెలియజేస్తున్నారు.
Thank you Kumar, thanks for the updates.
Third పర్సన్కి చెప్పడానికి అవకాశం లేదు, నువ్వు థర్డ్ పర్సన్కి చెప్తే నిన్ను రిజెక్ట్ చేస్తారు అని చెప్పడం జరిగింది. సో నేను సెప్టెంబర్ థర్డ్ వరకు వెయిట్ చేశాను. షో స్టార్ట్ అయ్యాక మళ్ళీ కాల్ చేశాను, అడిగాను ఏంటి మళ్ళీ నాకు కాల్ వస్తుంది అని చెప్పారు, రాలేదంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ. మళ్ళీ కాల్ చేసి అడిగితే సీజన్ సెవెన్ ఉల్టా పుల్టా, సో లాస్ట్ వన్ మంత్ వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంది అని. సో అక్టోబర్ నవంబర్లో నేను గ్రహించాను అతను చీట్ చేశాడు, ఇంకా నన్ను పంపించాడు. పంపించినప్పుడు ఇంకా నా అమౌంట్ నాకు రిటర్న్ తిరిగిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను అగ్రిమెంట్ నవంబర్ నెలలో రాపించడం జరిగింది. అమౌంట్ జూన్లో ఇచ్చాను, అప్పుడు ఏమీ అమౌంట్ ఇవ్వలేదండి. సో నేను ఎప్పుడైతే మోసపోతున్నానో తెలిసిందో అప్పుడు అగ్రిమెంట్ తీసుకున్నాను అండ్ చెక్ కూడా ఇచ్చాడు నాకు. అండ్ ఆ చెక్ ఇచ్చినప్పుడు తను ఆధార్ కార్డ్ ఫొటోస్ కానీ ఆ తర్వాత అగ్రిమెంట్ కానీ ఇవన్నీ ఇస్తూ నేను అనే పర్సన్ని మోసం చేసే వాడినైతే నేను నీకు ఇవన్నీ ఎందుకు ప్రూఫ్స్ ఇస్తానని నమ్మించాడు. సో డిసెంబర్ ఇరవై వరకు వెయిట్ చేశాను. డిసెంబర్ ఇరవై ఒకటికి కాల్ చేసి మాట్లాడితే అదేంటమ్మా అలా ఎలా అడుగుతున్నావు, పల్లవి ప్రశాంత్ ఇష్యూ జరుగుతుంది కదా, ఆ ఇష్యూ కంప్లీట్ అయిన తర్వాత నీకు అమౌంట్ వస్తాయి అని చెప్పాడు. మళ్ళీ జనవరి ఫస్ట్ కాల్ చేశాను, లాస్ట్ అమ్మా నీకు జనవరి ఆరో తారీఖు ఇస్తాను, ఆ తర్వాత నీకు అమౌంట్ ఇవ్వకపోతే నువ్వు ఏమైనా చేసుకొని మాట్లాడారు. నేను మళ్ళీ జనవరి ఆరో తారీఖు కాల్ చేసి మాట్లాడితే బిగ్ బాస్ టీం వాళ్ళు నీకు మార్చి ఒకటికి ఇస్తా అన్నారమ్మా అని చెప్పాడు. సో నేను అన్నాను, నేను అమౌంట్ మీకు పిఆర్ కోసం కాస్ట్యూమ్స్ కోసం ఇచ్చాను, మీరు ఎవరికైతే అమౌంట్ ఇచ్చారో అతనికి కాన్ఫరెన్స్ పెట్టండి అని. సో అతను కాన్ఫరెన్స్ పెట్టలేదు, టాపిక్ వేరే వైపు డైవర్ట్ చేసి.